రా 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 రా, ఎక్కడ పోతావురా, నువ్వెక్కడ పోతావురా?
ముద్దుగారే యశోద ముంగిట ముత్యం.
Happy birthday to you ji. Cake shake है तो फिर बुलाओ जी.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలందజేయవా మిత్రమా.
ఇస్తారా లడ్డు?
Hi birthday celebrations. Hi అండి, good evening, welcome to my channel. ఈరోజు Tony birthday celebrations జరుగుతున్నాయి మా ఇంట్లో. చూడండి ఎంత హడావిడి.
టోనీ, టోనీ వద్దు.
ఏయ్, ఏయ్.
ఇట్రా, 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 ఇట్రా.
దా.
నువ్వు ఇట్రా. నువ్వు ఇట్రా, నీకు పెడతలే.
హ్యాపీ birthday టోనీ. భయపడకు, అంత గట్టిగా పెట్టకమ్మా, వద్దు కానీ వాళ్ళందరూ కొంచెం
ఇటు, టోనీ. సరే, ఎవరిని రాని పెడతా. దా, దా, దారా, దారా, బిడ్డ దారా, నువ్వు రారా, సంగతి ఉంటుంది. బిడ్డు. భూమి.
ఇట్లా హడావుడి ఉంటది మా ఇంట్లో ఏదన్నా ఫంక్షన్ అన్నా birthday అన్నా. సో ఇవన్నీ వాళ్ళ ఫేవరెట్స్ అన్నమాట. birthday కేక్ తో పాటు దిల్ పసంద్ అంటే బాగా ఇష్టం.
ఏరియా ఎట్లా రాలే, చోటు గాడు పడుకున్నాడు, చాలా మంది రాలే.
సో హారతి ఫర్ టోనీ. టోనీ పట్టుకో,
టోనీ అంది తీసుకున్నారే,
వెళ్ళిపోతున్నాడు, వాడికి అర్థమైపోయింది ఈ సంథింగ్.
దా టోనీ దా. ఇగో అప్ప ఇస్తుందా?
టోనీ, టోనీ, టోనీ.
ఇగో అప్ప బొక్కిస్తుందా?
రా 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 రా, ఎక్కడ పోతావురా, నువ్వెక్కడ పోతావురా?
ఇగో బొక్కేది బొక్క. ఇగో టోనీ టోనీ బొక్కి.
బొక్క అంటే వస్తాను.
దీపిక, ఇగో టోనీ బొక్కి.
టోనీ బొక్క. మమ్మీ
మిల్కీ చాక్లెట్
తీయది కూడా ఇప్పుడు.
తీయదేనా?
తీయది.
ఇగోరా అమ్మ టోనీ, ఇగో టోనీ.
ఇక్కడ దొంగంది, ఇక్కడ దొంగంది,
వాడు కింద జున్ను రాసుకున్నాడు.
దొంగ దొంగ
దొంగ
దొంగ లేపేస్తా ఉంటారు. ఆగో పెద్ద దొంగ.
రెడీగా ఉన్నది అందుకోవడానికి. జెసికా వచ్చింది నువ్వు.
ఏ మొత్తం ఇస్తే వెళ్ళిపోతాడు కొంచెం.
జెసికా.
ఈ సైడ్ ఒక్కొక్కరు ఇటు రండి పేరు.
హాయ్ జెసికా. ఇంకా అక్కడ చూపి బుల్లెట్ ని.
బుల్లెట్, బుల్లెట్.
దా రియా నీకు చూడు.
ఏడి టోనీ కాదు వాడు, రిక్కీ గాడు వాడు.
ఈ పిల్లగాడు birthday నీదా బాబు? birthday నీదా?
టోనీ బొక్కి వాడికి, టోనీకి.
ఆయన ఎవరు birthday వాళ్ళు రావాలి అక్కడ.
టోనీ.
తోక ఊపుతున్నాడు, ఆయనదే birthday.
టోనీ
ఆగమ్మా ఇప్పుడు ఇయ్యకు.
నచ్చలేదా?
టోనీ రా, టోనీ
టోనీదా
రా, టోనీ రా.
ఆగండి వాడు. బుర్రని బుర్రపిండి.
బై.
బొక్క టోనీ.
టోనీరా బొక్క.
బొక్క అంటే వస్తాడు.
Very good boy Tony.
Very good boy.
Tony రా.
చిన్న నువ్వు పట్టుకొని రా చిన్న వాడిని.
ఓ టోనమ్మ good boy, good boy, good boy.
Good boy.
ఇక్కడ కూర్చున్నాను.
ఏ వీళ్ళని నాకు.
గుడ్ బాయ్, కూర్చో. అరే టాఫీ ఆగరా.
ఏ పక్క పోరా,
టాఫీ.
గుడ్ బాయ్. ఎవ్వరు ఏమంటారు హడావిడి కాగానే భయపడతాడు.
ఏ పక్క పో నాన్న, పక్క పో.
హారతి చూసి, హారతి హారతి ఫస్ట్, హారతి తొందరగా హారతి భయపడతాడు వాడు.
చీట అంటే భయం.
Very good boy.
Tony ఇక్కడ చూడు.
టాపిక్ కూడా ఇయ్యండి బొక్క.
ముద్దుగారే యశోద ముంగిట ముత్యము.
వాడు ఏడి బిట్టు, ఏడి బిట్టు సైన్ అటు.
హ్యాపీ birthday Tony బేటా, 10 years complete చేసుకుంటున్నావు. ఇట్లనే మంచిగా లైఫ్ లాంగ్ హ్యాపీ ఉండాలి.
Close movie.
Very good.
ఇట్లా నువ్వు దా ఇట్లా.
Cake cut చేద్దామా?
Bittu, Tony good boy.
చలో
టోనీకి ఇవ్వండి. టోనీ గుడ్ బాయ్. కూర్చో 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 టోనీ కూర్చో. దా దీపిక,
కట్ చేయించండి నాన్న, ఇస్తాం, కట్ చేయించండి.
నీకు ఇస్తా ఆగండి రా. మీ పిల్లలు అందరికి ఇస్తా ఆగండి. ఇది చూడు, రండి రా, ఇంకెవరు రావట్లేదు. దా టాఫీ దా, జున్ను దావే, జున్ను ఇట్రా.
పెట్టుకోలే.
Very good, very good boy. ఏదో అట్లా భయపడతాడు మళ్ళీ వాడికి ఇప్పటికి ఆగండి మళ్ళీ.
Tony happy birthday. కట్ చేసి నువ్వు
Tony,
గుడ్ బాయ్.
కదా
ఒక షాట్ చాలు.
ఇక తీయ తీయ. ఇగో Tony, Tony happy birthday Tony.
mummy అటు చూడు,
Tony పెట్టాక తీయ.
Sit. Very good.
Happy birthday Tony.
Happy birthday to you ji. Cake shake है तो फिर बुलाओ जी।
Tony గాడు ఇక ఇటు ఇటు ఇక తీయ.
అటు అగో. హ్యాపీ Birthday.
Very good, happy birthday Tony. మీరందరు పెట్టండి. వచ్చిందా?
Tony happy birthday.
అసలు toffee
Tony, toffee,
Toffee AD? Toffee గాడు,
మామూలుగా తాగట్లే Toffee.
toffee.
బిట్టుగాడు.
నేను పెడతా.
మీరు పెట్టండి నాన్న, మీరు తీయ.
మీరు పెట్టండి.
నువ్వు పెట్టు.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
ఇటు హ్యాపీ birthday టోనీ, బంగారు తండ్రి, హ్యాపీ birthday.
అయిపోయింది నాన్న. నాన్న నువ్వు పెట్టు. అట్లా అట్లా కట్ చేసి అట్నుంచి పిచ్చోడు
Tony,
ఏ పెట్టాలి, మీరు ఎక్కడుంటే అక్కడికి పోయి.
అంతే.
నువ్వు పెట్టే దీపు, నువ్వు పెట్టు.
Tony,
పెట్టి ఫోటో తీయండి
ఏడి టోనీ? అక్కడికే పా, నీ పా దాంట్లో బిట్టుగానికి ఒకటి.
మీరు అక్కడికే పోండి, అక్కడికే పోండి.
నువ్వు వాళ్ళకి పెట్టు, వీడియో తీరా.
మోటు కదా, దీప్ కదా.
దా నువ్వు రా, ఇగో
ముందు టోనీ తీయండి, మీకేం తొందర లేదు.
నువ్వు మోటు, నువ్వు లేరా నాయన, కొంచెం నాకు.
పట్టుకో. కొంచెం పెట్టు టోనీకి. ఇగోరా నేను
హ్యాపీ birthday, happy birthday Tony. ఇగో గుడ్ బాయ్ కదా, ఇగో తినకుండా.
ఆగా. రైట్, thank you.
Very good, happy birthday, happy birthday.
Okay నువ్వు పో. okay
ఇగోరా ఇగోరా బిట్టు, వీడు ఇగో అరే మోటు, మోటు ఇగోరా.
మోటు చూడు, నువ్వు పో, నువ్వు పో మోటు పో, డాడీ డాడీ పో.
Tony happy birthday.
Thank you అన్నయ్య, thank you అన్నయ్య.
పో పో పో.
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోగా శుభాకాంక్షలందజేయవా మిత్రమా.
రండి రా పిల్లలు, మీ అందరికి ఇంత పండు.
మీరంటేనే భయం.
దీపిక,
ఈ
దీపిక పెట్టండి.
రియాన్ ఇచ్చేపో ఫాస్ట్గా.
అక్కడ
దీపును మాట్లాడుకోపోయి బాబు తీస్తావా?
ఓకే ఇది ఆహా లేదు, మీరు ఇవ్వండి, నేను లైన్.
ఈ డాగ్స్కి ఇవ్వండి.
ఇవి అక్కర్లే, ఇవి అక్కర్లే. ఇది పెట్టండి కొద్ది గుంచి కేక్. అంతంత వద్దు నాన్న, కొద్దిగా.
ఒక్కొక్కటి, ప్రతి ఒక్కళ్ళకి ఒక్కొక్కటి ఇచ్చేయి.
ఒక్కొక్కటా ఇచ్చేయి.
They will eat.
సరిపోవు.
ఏ లేదు, లెక్క పెట్టి తెచ్చినాం అన్ని.
ఇచ్చేయి, ఒక్కొక్కటి.
ఇచ్చేయి ఇచ్చేయి. పిల్లలు రండి రండి, దిల్ పసంద్.
Rocky very good boy.
Wow wow, Rocky రెండు దొబ్బాడు, దొంగ పారిపోతున్నాడు.
బండి.
చుక్కులు.
బిట్టు బిట్టు.
టాఫీ ఎన్ని 100 పెట్టినా తింటాడు దిల్పసంద్.
బన్నీ తీసుకో.
బండి పోతాడు.
ఈ పైన పెట్టండి.
భయపడుతున్నాడు వాడు.
ఈ చేయితో ఈ పక్కకు పెట్టు. అన్ని ఒక్కసారి ఎట్లా తింటే?
అరేగా బో బోలే.
భయపడుతున్నాడు బుల్లు.
కూడా పెడితే అయిపోయింది కదా బొప్పడి పండు.
పండ్లు తర్వాత పెడదాంలే.
అరే పాపం చోటు దానికి ఇయ్యాలి కంపల్సరీ.
ఆ చోటు లోపడి ఉన్నాడు.
అరే చోటు లంబుకి ముగ్గురు నలుగురు ఉన్నారు.
ఓ ఎక్కడా ఇంకా అసలు సగం మంది రాలా భయపడి.
4 మెంబర్స్ 5 మెంబర్స్ ఉన్నారు.
పైన కూర్చొని తింటున్నారు బద్దకాలు. అమ్మ ఓయి వాళ్ళకొద్దా?
అరే బక్కోడికి ఇయ్యలే, మిక్కికి మోటుకి ఇయ్యలే.
మోటు తీసుకో, మోటుకి మోటు.
లక్కీ లక్కీ బంటరు.
లక్కీ పూరి రియాన్ భయపడుతున్నారు.
Lucky lucky.
అమ్మో వెరీ గుడ్ లక్కీ బాయ్. వాడికి అరుస్తున్నారు. ఏయ్ జున్ను లేపింది పో. నిక్కి కూడా తీసుకుంది. ఇంకోటి ఉందా? పూరికి వచ్చింది. ఇప్పటిదాకా భయపడ్డావు కదనే, దిల్పసంద్ చూసి వస్తాను.
బక్కదానికి దీపిక బక్కోడికి.
అక్కడ ఇసిరే. ఓ ఈమె తీసుకుంటుందేమో. అయ్యో దానికి ఇచ్చేయి. పోతే పోనీలే రారా. వాళ్ళందరికి ఇచ్చావా? Okay very good. ఎక్కడ వాళ్ళకి అక్కడ ఇస్తే బాగుండు, రాని అవసరంలా. టాఫీ టాఫీ తిను.
వానికే పండగ అయితే.
వాడికి తీయ ఇష్టం.
బిస్కెట్లు కూడా ఇప్పుడు వద్దు.
ఓయ్ చిట్టి.
ఓయికి చిట్టికి ఒకటిది రెండు తీసుకో. మిగతా వాడు లక్కీ గాడు తినలే.
మోటుకి ఇచ్చిండు. లక్కీ గాడు తినలే, వాడికి పెట్టు. ఆహా తినలే, భయపడ్డాడు.
లక్కీగా.
తిన్. చిట్టి ఆ తిను, తింటది. పెట్టు అక్కడ పెట్టు. దీనికి సిగ్గెక్కువ. మా వాడికి అసలు సిగ్గే లేదు, తింటాడు. తిను బేటా. అది లేపాలే. కమాన్ వేసుకో. ఓయిగాడు ఫ్యాన్స్ మామూలుగా ఉండదు, కొరికి తింటాడు. దా నువ్వు పదా, నీకు బయట గొల్లెమే నాన్న. అది ఇట్లా దొంగతనంగా పెడతారనమాట, ఫేవరెటిజం.
కాదు, అది తినలేదు నాన్న.
బుర్రి పాప తిన్నదా?
మోటుగాడు దొంగ కదా.
అరే అరే అరే, మోటుగాడు 10 లేపిండు గ్యాప్లా. ఓకే, ఇది మా టోనీ బాబు హ్యాపీ birthday. 10 years complete చేసుకున్నాడు బుడ్డిగాడు. సో వాడు క్యాన్సర్తో బాధపడుతున్నాడు కాబట్టి ఆ ప్రాబ్లం వాడి నుంచి వెంటనే వెళ్ళిపోవాలి, హ్యాపీగా లైఫ్ లాంగ్ ఉండాలని అందరు కూడా బ్లెస్ చేయండి. Thank you so much for watching the video. Thanks a lot. Bye.